అదే మాదిరిగా ఈరోజు అక్బరుద్దీన్ ఓవైసీ గారు మాట్లాడుతూ భారతీయ జనతా పార్టీ అలిగేషన్ చేసింది మా బిల్డింగ్ కూలగొడతాను. అధ్యక్ష, మేము ఈ ప్రాంతంలో ఇల్లీగల్గా కన్స్ట్రక్షన్ చేసినటువంటి చెరువులలో ఇల్లీగల్గా కన్స్ట్రక్షన్ చేసినటువంటి ఏ నిర్మాణాన్నైనా చర్య తీసుకోవాలి. పేద బడుగు బలహీన వర్గాల మీద కాదు, పేద బడుగు బలహీన వర్గాల మీద చేస్తున్నటువంటి చర్యలు మరి ఓవైసీ బిల్డింగ్ల మీద ఎందుకు తీసుకోవడం లేదని డెఫినెట్గా భారతీయ జనతా పార్టీ అడిగింది, అడిగి తీరుతాం అధ్యక్ష. ఎందుకంటే చెరువులో నిర్మాణం చేసి ప్రభుత్వ ఆస్తిలో మీరు కుంటలని కొల్లగొట్టి, చెరువుల్ని కొల్లగొట్టి ఎఫ్టీఎల్లో నిర్మాణం చేసుకొని ఆ రోజు మరి మీ ఇన్ఫ్లుయెన్స్ తోటి అది మరి పర్మిషన్ తీసుకొని ఈరోజు మీరు నిర్మాణం చేసి ఈ రోజు చెప్తారు మా బిల్డింగ్ దమ్ముంటే బిల్డింగ్ కూలగొట్టమని చెప్పేసి.
కంక్లూడ్ చేయండి, కంక్లూడ్ చేయండి.
సార్, డెఫినెట్ గా చెప్తున్నాం, భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఖచ్చితంగా చర్యలు తీసుకుంటామని చెప్పి తెలియజేస్తా ఉన్నాను అధ్యక్ష. ఈ రకంగా మీరు భయపెట్టి భయభ్రాంతులు చేసి మా వైపు ఏలెత్తి చూపుతున్నారు కదా, మేము ఢిల్లీలో ఈడీ సిబిఐ అంటున్నారు కదా, తప్పు చేస్తే బరాబర్ ఈడీ సిబిఐ వస్తుంది, ఖచ్చితంగా మీ బ్యాండ్ బజాయిస్తుంది, జాగ్రత్త తెలియజేస్తా ఉన్నాను. ఈ రకంగా మీరు పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడడం మంచిది కాదు, ఇది సమంజసం కాదు.
ఏతో మైక్ లేవు,
భారతీయ జనతా పార్టీ వ్యతిరేకంగా, మా నాయకుల వ్యతిరేకంగా మాట్లాడితే ఊరుకునే సమస్య లేదు అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.
కంక్లూడ్ చేయండి. మహేశ్వర్ రెడ్డి గారు.
ఈరోజు అసలు అక్బరుద్దీన్ గారు మా పేరు తీసుకొని మా వైపు ఏలు చూపించుకుంటూ మమ్మల్ని